Andhra Pradesh assembly ఎన్నికల్లో అధికారం ఎవరిని వరించబోతోంది? అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్లీ అధికారాన్ని హస్తగతం చేసుకోనుందా, లేక టీడీపీ కూటమి అధికార పీఠాన్ని అధిరోహించనుందా? ఎగ్జిట్ పోల్స్ ఎవరికి ఎగ్జిట్ ఇస్తున్నాయి? అసలు ఏ ఎగ్జిట్ పోల్స్ నిజం కానుంది? ఏది బెడిసి కొట్టనుంది? Let's have a look. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వచ్చేశాయి. అయితే ఏ పార్టీకి ఆ పార్టీ తమకి అనుకూలంగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ని మాత్రమే ప్రచారం చేసుకుంటున్నాయి. సర్వే సంస్థలు కూడా ఈసారి ఎక్కడలేని వైవిధ్యం ప్రదర్శించాయి. సగం సంస్థలు కూటమికి, మరో సగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయం దక్కుతుందని చెప్పాయి. జాతీయ మీడియా సంస్థలు సహ భాగస్వాములతో చేసిన సర్వేలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించలేదు. లోక్సభ ఎన్నికల అంచనాలు మాత్రమే బయటపెట్టాయి. India Today, Axis, ABP, C Voter సర్వేలు కేవలం లోక్సభకే పరిమితమయ్యాయి. అదే లెక్క అసెంబ్లీ స్థానాలకు కూడా వర్తింపజేస్తే జాతీయ సంస్థల అంచనాలు ఏపీలో ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. 2019 ఎగ్జిట్ పోల్స్ తో పోల్చి చూస్తే ఈసారి ఏ సంస్థ అంచనాలు నిజమవుతాయి, ఆంధ్రాలో ఎవరు అధికారంలోకి రానున్నారు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక 2024 శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్పిన వారిలో అందరి ఆసక్తిని చూరగొన్న సంస్థ ఆరా. ఆరా మస్తాన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సర్వే ఏపీలో జగన్ తిరిగి సీఎం అవుతారని స్పష్టం చేసింది. అదే సమయంలో గతంలో వచ్చిన భారీ మెజార్టీ ఈసారి వైసీపీకి రాదని, 94 నుంచి 104 స్థానాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చే అవకాశం ఉందని తెలిపింది. టీడీపీ అతిపెద్ద భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కూటమికి 71 నుంచి 81 స్థానాలు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పింది. 2019లో ఆరా జోస్యం నిజమైంది. గత ఎన్నికల ఫలితాల ముందు వైసీపీకి 124 సీట్లు, తెలుగుదేశం పార్టీకి 47 స్థానాలు వస్తాయని ఆరా ఎగ్జిట్ పోల్స్ తెలిపాయి. అప్పట్లో అధికార మార్పు గురించి ఆరా చెప్పింది నిజమైంది. అదే సమయంలో వైసీపీ మెజార్టీ మరింత పెరిగింది. గత ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికత పరిగణలోకి తీసుకుంటే ఆరా ప్రకారం ఈసారి కూడా వైసీపీదే అధికారం. సిపిఎస్ సంస్థ కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అధికారం అంటోంది. గత ఎన్నికల్లో వైసీపీకి 130 నుంచి 133 స్థానాలు వస్తాయని ఆ సంస్థ అంచనా వేసింది. ఈసారి వైసీపీకి సిపిఎస్ అంచనా వేసిన సీట్ల సంఖ్య 97 నుంచి 108. ఈ సర్వే ప్రకారం ఈసారి కూటమికి 66 నుంచి 78 సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది. 2019లో సిపిఎస్ సర్వే చెప్పిందే నిజమైంది. ఈసారి కూడా ఆ సంస్థ తన క్రెడిబిలిటీ నిలబెట్టుకుంటే మాత్రం మళ్లీ వైసీపీదే అధికారం అని చెప్పాలి. ఇక కూటమి విజయం ఖాయం చేసిన సంస్థల ప్రామాణికత కూడా తక్కువ అంచనా వేయలేం. 2019లో తన ఎగ్జిట్ పోల్స్ అంచనాతో వైసీపీకి అధికారం ఖాయమని చెప్పిన పీపుల్స్ పల్స్ సంస్థ ఈసారి కూటమిదే విజయం అని చెబుతోంది. 2019 ఎన్నికల్లో వైసీపీ 112 స్థానాలు, టీడీపీ 59 స్థానాల్లో గెలుస్తుందని పీపుల్స్ పల్స్ అంచనా వేసింది. ఈసారి పీపుల్స్ పల్స్ అంచనా ప్రకారం వైసీపీ 45 నుంచి 60 స్థానాలకు పరిమితమవుతుంది. టీడీపీ కూటమి 111 నుంచి 135 స్థానాల్లో గెలుస్తుంది. కేకే సర్వే 2019లో వైసీపీదే విజయం అని చెప్పింది. ఈసారి మాత్రం కూటమికి ప్రజలు పట్టం కడతారని తేల్చేసింది. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 130 నుంచి 135 స్థానాలు వస్తాయని కేకే సంస్థ అంచనా వేసింది. తెలుగుదేశం పార్టీ 30 నుంచి 35 స్థానాల్లో గెలుస్తుందని చెప్పింది. ఈసారి వైసీపీ 14 సీట్లతో ఘోర పరాభవం పొందుతుందని చెప్పిన కేకే సంస్థ టీడీపీ కూటమికి 161 సీట్ల భారీ మెజార్టీ వస్తుందని అంచనా వేసింది. 2019లో మిషన్ చాణక్య వైసీపీకి 91 నుంచి 105 స్థానాలు వస్తాయని అంచనా వేయగా టీడీపీకి 55 నుంచి 61 స్థానాలు వస్తాయని చెప్పింది. చాణక్య సంస్థ పేరుతో ఈసారి రకరకాల సర్వేలుండగా టుడేస్ చాణక్య పేరుతో వచ్చిన సర్వే ప్రకారం ఈసారి టీడీపీ కూటమికి 114 నుంచి 125 సీట్లు వస్తాయని అంచనా. వైసీపీ కేవలం 39 నుంచి 49 స్థానాలకు పరిమితమవుతుందని తేల్చేసింది టుడేస్ చాణక్య. 2019లో ఎన్నికల ఫలితాల ముందు ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ వైసీపీ విజయాన్ని ఖాయం చేశాయి. మీడియా ఛానళ్లు చేసిన సర్వేలు మాత్రం వారి అనుబంధ పార్టీలకు అనుకూలంగా వచ్చాయి. 2024 సీన్ పూర్తిగా మారింది. ప్రయారిటీ సంస్థల్ని పక్కన పెడితే తటస్థ సంస్థలు కూడా రిజల్ట్స్ ని ఏకపక్షంగా అంచనా వేయలేకపోతున్నాయి. ప్రామాణిక సంస్థలు కొన్ని వైసీపీకి, మరికొన్ని టీడీపీ కూటమికి పట్టం కడుతున్నాయి. ఆరా లెక్కల్ని నమ్మేవారు మాత్రం వైసీపీ విజయంపై ధీమాగా ఉన్నారు. అయితే ఇక్కడ కూడా ఆరా మస్తాన్ లాజికల్ గా మాట్లాడి కన్ఫ్యూజన్ పెంచేశారు. ఆరా అంచనాల్లో టఫ్ ఫైట్ అనుకున్నవన్నీ టీడీపీ గెలిస్తే ఆ సర్వే ప్రకారం కూడా తెలుగుదేశం పార్టీకి విజయ అవకాశాలున్నట్టే లెక్క. మొత్తం మీద ఈసారి ఎగ్జిట్ పోల్స్ అప్పటి వరకు ప్రజల్లో ఉన్న టెన్షన్ ని మరింత పెంచడానికి దోహదపడుతున్నాయి. కానీ ఫలితాలపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేకపోయాయి. మరి ఇలాంటి తరుణంలో ఎవరి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమవుతాయనేది రిజల్ట్స్ రోజునే తేలనుంది.